ప్రేక్షకులకు నమస్కారం. మాఘమాసం యొక్క విశిష్టత ఏంటి, ఈ మాఘమాసంలో ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఉంటుంది అన్న అంశాలు ప్రత్యేకంగా మనం ఈ కార్యక్రమంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మాఘమాసం జనవరి పంతొమ్మిదవ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. ఈ మాఘమాసం మనకు ఫిబ్రవరి పదిహేడో తారీఖు వరకు కూడా కొనసాగుతుంది అని చెప్పొచ్చు. మరి ఈ మాఘమాసం యొక్క విశిష్టత ఏంటి అన్న అంశాలు క్లుప్తంగా తెలుసుకుని ఆ తర్వాత ఈ మాఘమాసం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అన్న అంశాలు వివరంగా మాట్లాడుకుందాం. మఖా నక్షత్రంలో పౌర్ణమి ఏర్పడేటటువంటి మాసాన్ని జ్యోతిష్శాస్త్రరీత్యా మాఘమాసంగా మనం వ్యవహరిస్తాము అని చెప్పొచ్చు. ఈ మాఘమాసం యొక్క విశిష్టత అంతా ఇంత కాదు. అందులో ప్రధానంగా ఈ మాఘమాసంలో మనం రథసప్తమి, శ్రీపంచమి లాంటి పండుగలు జరుపుకుంటాం. దాంతోపాటుగా మాఘమాసంలో చేసే స్నానానికి ఉన్న విశిష్టత మరే మాసానికి కూడా లేదని చెప్పవచ్చు. దీన్ని మనం మాఘ స్నానాలుగా వ్యవహరిస్తుంటామని చెప్పవచ్చు. ప్రధానంగా సూర్యోదయానికన్నా ముందే, అంటే నక్షత్రాలు ఆకాశంలో కనిపిస్తుండగా చేసే స్నానం యొక్క విశిష్టత అంతా ఇంతా కాదని చెప్పవచ్చు. ఈ విధంగా ఈ మాఘ స్నానాలు ఇంటి దగ్గర కానీ, బావి దగ్గర కానీ, లేకపోతే తటాకం దగ్గర కానీ, నదిలో కానీ ఆచరించే ప్రయత్నం చేయడం చాలా మంచిది. ఈ మాఘమాసం అంతా కూడా చాలామంది ఏంటంటే నదీ స్నానాలు కూడా ఎక్కువగా చేస్తుంటారు. మాఘ స్నానం కూడా ఒక దీక్షలా తీసుకుని చేస్తుంటారు. ఈ విధంగా మాఘమాసంలో ప్రత్యేకంగా మాఘ స్నానాలు యథాశక్తిగా చేయడం వల్ల ఆరోగ్యం బాగా కూడా మెరుగుపడుతుందని మన పెద్దలు చెప్పారు. కాబట్టి మాఘమాసం యొక్క విశిష్టత అంతా ఇంతా కాదు. కాబట్టి ఇంద్రుడికి మాఘుడు అనే మరొక పేరు ఉంది. మనం చేసే యజ్ఞయాగాది క్రతువులన్నిటి కూడా ఇంద్రుడు ఆధిపత్యం వహిస్తాడు. కాబట్టి ఈ మాసంలో చేసే యజ్ఞయాగాది క్రతువులు, పూజలు అన్నిటి వల్ల కూడా మనకు అత్యంత పుణ్యం ప్రాప్తిస్తుంది. అన్నిటికన్నా మించి వేకువజామున నిద్రలేచి మాఘ స్నానాలు ఆచరించి ప్రతినిత్యం కూడా మహావిష్ణుల వారి యొక్క ఆరాధన చేయడం అందరికీ కూడా చాలా మంచిది అని చెప్పవచ్చు. ఇక ఈ మాఘమాసం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అన్న అంశాన్ని ఇప్పుడు పరిశీలించేద్దాం. మేషరాశి వారికి ఈ మాఘమాసం అన్ని రకాలుగా కూడా విశేషంగా కలిసి వచ్చే మాసంగా చెప్పవచ్చు. ఏ కార్యక్రమమైనా సరే దిగ్విజయంగా స్వశక్తితో పూర్తి చేస్తారు. ఆత్మీయులు, బంధువుల యొక్క సహాయ సహకారాలు కూడా సంపూర్ణంగా అందుతాయి. అనుకున్నంత ఆదాయం కూడా ఈ మాసం వీరికి చేతికంతుంది. చిరకాల ప్రతిథులను కూడా తెలివిగా ఆకట్టుకుని తమ దారిలోకి తెచ్చుకుంటారు. పరిచయాలు బాగా కూడా ఈ మాసం వీరికి పెరుగుతాయి. నూతన వ్యక్తులు కూడా వీరికి స్నేహ హస్తాన్ని అందిస్తారు. చేదోడు వాదోడుగా ఈ మాసంలో నిలుస్తారు. స్థిరాస్తి వ్యవహారాల్లో చికాకులు, సమస్యలు ఎవరికైతే బాగా అధికంగా ఉందో అవన్నీ కూడా తొలగుతాయి. చిన్నాటి స్నేహితులు కలుసుకుని వారితో ఈ మాసం ముఖ్య విషయాలు ఎక్కువగా చర్చిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా చేపడతారు. బంధువులను కూడా వారి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఆహ్వానిస్తారు.
వీరి మనసులో ఉన్నటువంటి ఉద్దేశాన్ని, ఆలోచనలను కుటుంబ సభ్యులతో కూడా పంచుకునే ప్రయత్నం చేస్తారు. వాహనాలు, అత్యంత ఖరీదైన వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులకు ఈ మాఘమాసం పట్టింది బంగారమా అన్నట్టుగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారస్తులు వ్యాపార రంగంలో ముందుకు దూసుకు వెళ్తారు. మంచి లాభాలు కూడా సంపాదిస్తారు. క్రీడారంగం వారు, శాస్త్రవేత్తలకు కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. రాజకీయవేత్తలు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఓ కొలిక్కి వస్తాయి. IT రంగం వారు నూతన అవకాశాలు ఈ మాసంలో సాధిస్తారు. ముఖ్యంగా ఈ మాఘమాసంలో మూడవ వారం ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించడం ఈ రాశి వారికి చాలా మంచిది. ముఖ్యంగా మూడవ వారం ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించడం కూడా మేషరాశి వారికి చాలా మంచిదని చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే ఈ మాఘమాసం అంతా కూడా శివారాధన ఎంత ఎక్కువగా చేస్తే అంత మంచిది అని చెప్పవచ్చు. తదుపరి వృషభ రాశి. మాఘమాసంలో గోచార గ్రహ సంచార రీత్యా ఈ రాశి వారికి జరగబోయే శుభాశుభ ఫలితాలు పరిశీలన చేస్తే భవిష్యత్తుకు సంబంధించి ఎవరైతే ఈ రాశి వారు బాగా ఆందోళన చెందుతున్నారో, భరోసా లేదని భయపడతారో అటువంటి వారి అందరికీ కూడా ఈ మాసం చక్కటి భరోసా కలుగుతుంది. తెలివితేటలతో, వాక్చాతుర్యంతో ఎదుటి వ్యక్తిని ఆకట్టుకొని తమ కార్యక్రమాలు మాత్రం దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇష్టమైన వ్యక్తులతో ఏర్పడిన వివాదాలు కూడా క్రమేపీ సర్దుకుంటాయి. అదేవిధంగా వీరి మనసులో ఉన్న ఆలోచనలు, ప్రతిపాదనలు కుటుంబ సభ్యులతో చర్చించి తగిన నిర్ణయం తీసుకుంటారు. పుట్టినరోజు, కొన్ని వేడుకలు లాంటివి వీరి యొక్క నేతృత్వంలో జరిగే అవకాశం ఉంది. బంధువర్గం వారితో కూడా ఈ మాసం ఉత్సాహంగా గడుపుతారు. సమస్యల వలయం నుంచి ఈ వారం కొద్దిగా ప్రయత్నం చేసుకుంటే గట్టెక్కుతారని చెప్పవచ్చు. అదేవిధంగా పండితులు, గురువులు, స్వామీజీలను కలుసుకుని వారి యొక్క ఆశీస్సులు కూడా అందుకునే ప్రయత్నం చేస్తారు. ప్రధానంగా ఈ మాసం అంతా కూడా ఈ రాశివారు అనుకున్నది చేస్తారే తప్పితే ఇతరుల మాటను పెద్దగా పట్టించుకునే ప్రయత్నం చేయరు. కాకపోతే వింటారని చెప్పవచ్చు. ప్రముఖ వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. స్థిరాస్తి విషయంలో నూతన ఒప్పందాలు కూడా చేసుకుంటారు. అనుకున్న ఆదాయం సమకూరుతుంది. దీనివల్ల వీరి అవసరాలు కూడా తీరుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులు ఈ వారమంతా కూడా ఉత్సాహంగా ముందుకు సాగుతాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులు గత కొంతకాలంగా ఉద్యోగ జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, చికాకులు తొలగిపోవడం వల్ల సంతోషంగా గడుపుతారు. రాజకీయవేత్తలు, కళారంగం వారు కూడా ఈ మాసం తమ సత్తాను చాటుకుంటారు. IT రంగం వారు నైపుణ్యంతో అడుగు ముందుకు వేస్తారు. మహిళలకు ఈ మాసం అంతా కూడా ఉల్లాసం, ఉత్సాహం అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా ఈ మాఘమాసంలో నాలుగవ వారం మాత్రం అన్ని విషయాల్లో కూడా కాస్త అప్రమత్తంగా వ్యవహరించడం మంచిది. ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో, ప్రయాణాల విషయంలో ఎంత జాగ్రత్త వహిస్తే అంత మంచిది అని చెప్పవచ్చు. పరిహార విషయానికి వస్తే మహావిష్ణువు వారి యొక్క ఆరాధన ఈ మాసం అంతా కూడా ఈ రాశి వారికి చాలా మంచిది. తదుపరి మిథున రాశి.
మిథున రాశి వారికి ఈ మాఘమాసంలో జరగబోయే శుభాశుభ ఫలితాల విషయానికి వస్తే వీరి ఆలోచనలు, చేసే పనులు, తీసుకునే నిర్ణయాల్లో కొన్ని పొరపాట్లు జరిగే అవకాశం అధికంగా ఉంది. ఎదుటి వ్యక్తులకు వీరు మంచి చెప్పినా కూడా వారికి ఏమాత్రం కూడా అది రుచించదు. అదేవిధంగా తిరిగి వీరి మీదే నెపాలు, అభాండాలు లాంటివి మోపే ప్రయత్నం ఎక్కువగా చేస్తారు. ఎంత వాక్చాతుర్యం, ఎంత అనుభవం కలిగి ఉన్నా ఈ మాసం ఈ రాశి వారు పెద్దగా రాణించలేరు అని చెప్పక తప్పదు. అదేవిధంగా శారీరక రుగ్మతలు కూడా మరొక వైపు బాధిస్తాయి. ఆదాయం, వ్యయం రెండూ కూడా ఈ మాసం వీరికి సమాన స్థాయిలో ఉంటాయి. బంధువులతో అకారణంగా వివాదాలు నెలకొని కలత చెందాల్సి వస్తుంది. పరిస్థితులు అంతగా అనుకూలించవు. ఇక ఏ కార్యక్రమాన్ని మాఘమాసంలో ప్రారంభం చేసినా ముందుకు సాగక డీలా పడతారు. కొన్ని వేడుకలు, కొన్ని కార్యక్రమాలు తప్పనిసరి పరిస్థితుల్లో వాయిదా వేయాల్సి వస్తుంది. శత్రువులు వీరి పట్ల మరింత ద్వేషభావాన్ని చూపుతారు. ఇక స్నేహితులతో మాత్రం వీరు కష్ట సుఖాలు పంచుకుంటారు. వాహనాలు, ఇళ్ళు కొనుగోలు ప్రయత్నాలు ఎవరైతే ఈ రాశివారు చేస్తారో అవి బాగా కూడా నిదానిస్తాయి. విద్యార్థులకు శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం అంతంత మాత్రంగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులకు ఈ మాసమంతా కూడా మధ్యస్థంగా గడుస్తుంది. ముఖ్యంగా వ్యాపారాలు నత్తనడకన సాగుతాయి. పారిశ్రామికవేత్తలు, క్రీడారంగం వారు అందిన అవకాశాలు కూడా వారికి నిరాశని కలిగించడం వల్ల కాస్త ఇబ్బంది పడతారు. IT రంగం వారికి ఈ మాసమంతా కూడా నిరాశ అధికంగా ఉంటుంది. మహిళలకు కూడా కొన్ని చిక్కులు ఈ మాసంలో ఎదురవుతాయని చెప్పవచ్చు. కాకపోతే ఈ మాఘమాసంలో రెండవ వారం కొంతవరకు శుభవార్తలు అందుకుంటారు. ఇంటా బయట కాస్త ఊరట కూడా కలుగుతుంది అని చెప్పవచ్చు. పరిహార విషయానికి వస్తే ఇంద్రాక్షి అమ్మవారి యొక్క నామస్మరణ చేయడం ఈ మాసమంతా కూడా ఈ రాశి వారికి చాలా మంచిది. తదుపరి కర్కాటక రాశి. మాఘమాసం కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అన్న అంశాన్ని జాగ్రత్తగా గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకుని పరిశీలన చేస్తే సన్నిహితులతో కొన్ని వివాదాలు నెలకొంటాయి. దీనివల్ల కాస్త ఇబ్బందికరంగా గడుస్తుంది. అయితే ఈ మాసం గడిచే కొద్దీ కూడా వీరు వాటిని అధిగమిస్తారు అని చెప్పవచ్చు. ఆశించిన ఆదాయం సమకూరిన ఖర్చులు బాగా అధికమవుతాయి. దీనివల్ల ఎటు పాలు పోని స్థితిలో వీరు పడతారని చెప్పవచ్చు. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు మాసం మొదట్లో చికాకు, ఇబ్బంది, ఆటంకం లాంటివి కలిగించిన ఎట్టకేలకు అవి పూర్తవుతాయి. వీరు తమ సత్తాను, సమర్థతను చాటుకొని ముందరకు వేస్తారు. సాంకేతిక విషయాలపై ఆసక్తి చూపుతారు. విద్యార్థులు, నిరుద్యోగులకు శ్రమ పెరిగినప్పటికీ చక్కటి ఫలితం మాత్రం లభిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. అనుకోని రీతిలో దూర ప్రాంతాల నుంచి కొన్ని శుభవార్తలు కూడా అందుకుంటారు. జీవిత భాగస్వామితో విభేదాలు లాంటివి ఏదన్నా ఉంటే అవన్నీ కూడా తీరుతాయి. వాహనాలు, భూములు కొనుగోలు ప్రయత్నాలు ఎవరైతే ఈ రాశి వారు చేస్తారో అవన్నీ కూడా ఈ మాఘమాసంలో ముందుకు సాగుతాయి. స్థిరమైన ఆలోచనలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి ఈ రాశి వారు ఈ మాసం ఒక స్థిరమైన ఆలోచనతో నిర్ణయాలు తీసుకుంటారు. ప్రతి విషయంలో కూడా మరింత లోతుగా ఆలోచించి అడుగు ముందుకు వేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులకు ఈ మాసం అప్పుడప్పుడు కొద్దిపాటి సమస్యలు ఎదురవుతాయి. అయితే ఎప్పటికప్పుడు అవి కూడా సర్దుబాటు అవుతాయి అని చెప్పవచ్చు. కళారంగం వారు, పారిశ్రామికవేత్తలకు ఊరట కలిగించే వార్తలు కొన్ని అంతాయి. IT రంగం వారు తమ బాధ్యతలను మరింత చురుగ్గా నిర్వహిస్తారు. మహిళలు కూడా సంతోషకరమైన సమాచారాన్ని అందుకుంటారు అని చెప్పవచ్చు. ఇక ఈ మాసంలో మొదటి వారం కొద్దిగా రుణ బాధలు అధికంగా ఉంటుంది. మానసిక ఆందోళన కూడా అధికంగా ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిదని చెప్పవచ్చు. పరిహార విషయానికి వస్తే శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి యొక్క నామస్మరణ ఈ వారం అంతా కూడా ఈ రాశి వారికి చాలా మంచిది. తదుపరి సింహరాశి. సింహరాశి ఈ మాసం ఏ కార్యక్రమాన్ని చేపట్టినా మొదటి వారంలోనే పూర్తి చేసే ప్రయత్నం చేస్తారు. స్థిరాస్తి విషయంలో నెలకొన్న స్తబ్దత కొంతమేర తొలగిపోతుంది. సమాజ సేవలో కూడా ఈ రాశి వారు తమ వంతు పాత్ర పోషిస్తారు. అందరినీ ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తారు. కొంతవరకు మాత్రమే సఫలమవుతారు. ముఖ్యంగా ఈ మాసం సోదరి సోదరులతోటి ముఖ్య విషయాల గురించి చర్చిస్తారు. ఆదాయం, వ్యయం రెండూ కూడా ఈ మాఘమాసంలో వీరికి సమానంగా ఉంటుంది. కానీ ఖర్చులు మాత్రం ఎక్కువయ్యే అవకాశం ఉంది. వాటిని నియంత్రించుకోవడం చాలా మంచిది. బంధువులతో అకారణంగా ఈ మాసం అప్పుడప్పుడు విరోధాలు ఏర్పడినా వీరు వాటిని జాగ్రత్తగా సర్దుబాటు చేసుకుంటారు. ఇక కాంట్రాక్ట్ రంగం వారు నూతన కాంట్రాక్టులు దక్కించుకునేందుకు బాగా శ్రమించాల్సి వస్తుంది. ఎంతటి అవాంతరాలు ఈ మాసం ఈ రాశి వారికి ఎదురైనా తేలిగ్గా వారు అధిగమిస్తారు. ఆదాయం పెంచుకునేందుకు మార్గాలు అన్వేషిస్తారు. విద్యార్థులు, నిరుద్యోగులు కలలు ఫలించడం వల్ల సంతోషంగా గడుపుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులు క్రమేపీ కూడా పుంజుకుంటారు. ఈ మాసం అనుకున్న లక్ష్యాలు సాధించగలుగుతారు. రాజకీయవేత్తలు, కళారంగం వారిని కూడా మంచి విజయాలు వరిస్తాయి. IT రంగం వారికి నూతన అవకాశాలు తలుపు తడతాయి. మహిళలకు కుటుంబ బాధ్యతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ మాఘమాసంలో ఈ సింహరాశి వారికి మూడవ వారం కాస్త శ్రమ అధికంగా ఉంటుంది. ఖర్చులు కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి మూడవ వారం కాస్త ఉన్నంతలో జాగ్రత్త వహించడం మంచిది. పరిహార విషయానికి వస్తే లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధన ఈ మాసమంతా కూడా ఈ రాశి వారికి చాలా మంచిది. తదుపరి కన్యారాశి. మాఘమాసం గోచార గ్రహ సంచారరీత్యా కన్యారాశి వారికి జరగబోయే శుభాశుభ ఫలితాల విషయానికి వస్తే ముఖ్యమైన కార్యక్రమాలు కుటుంబ సభ్యుల యొక్క సహాయంతో పూర్తి చేస్తారు.
ఆత్మీయులు వీరికి కీలకమైన సమాచారాన్ని అందిస్తారు. భవిష్యత్తు ప్రణాళికలకు సంబంధించిన విషయం పట్ల కుటుంబ సభ్యులతో, ఇష్టమైన వ్యక్తులతో కూడా కూర్చొని ఆలోచన చేస్తారు. దేవాలయాలు, పర్యాటక ప్రాంతాలు సందర్శించే ప్రయత్నం చేస్తారు. ఆదాయం ఆశాజనకంగా ఉంటుంది. దీనివల్ల డబ్బుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ మాసం ఎక్కువగా గడుస్తుంది. అదేవిధంగా నూతన వ్యక్తులతో ఏర్పడే పరిచయాలు కూడా వీరికి చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఇంతకాలం ఎదురైన ఇబ్బందులు, సమస్యలు తీరి ఉపశమనం కూడా లభిస్తుంది. మనసులో ఏది దాచుకోకుండా స్నేహితులతో యథార్థంగా విషయాలన్నీ కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తారు. ఇక వాహనాలు, స్థలాలు కొనాలి అని చెప్పి అనుకుంటున్న వారి కోరిక కొలిక్కి వస్తుంది. బంధువుల రాక ఈ మాసం వీరికి బాగా ఉత్సాహాన్ని కలిగిస్తుంది. నిరుద్యోగులు, విద్యార్థులు కోరుకున్న అవకాశాలను ఎట్టకేలకు సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులకు విశేష యోగదాయకంగా ఈ మాసం గడుస్తుంది. రాజకీయవేత్తలు, కళారంగం వారు, వైద్య రంగం వారు కూడా తమ లక్ష్యాలు సులువుగా సాధిస్తారు. IT రంగం వారి శ్రమకు తగిన ఫలితం కనిపిస్తుంది. మహిళలకు కూడా ఆశ్చర్యకరమైన విషయాలకు తెలుస్తాయి అని చెప్పవచ్చు. కాకపోతే ఈ మాఘమాసం చివరి వారం కొద్దిగా ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఇష్టమైన వ్యక్తులతో విభేదాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి చివరి వారంలో కాస్త జాగ్రత్త వహించడం మంచిది. పరిహార విషయానికి వస్తే దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన ఈ మాసం అంతా కూడా వీరికి చాలా మంచిది. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈ మాసం ప్రథమార్థం ఇబ్బందుల మధ్య, సమస్యల మధ్య ఉన్నప్పటికీ క్రమేపీ కూడా వీరికి అనుకూలిస్తుంది. ఆర్థిక విషయాలు కూడా కొంతవరకు గందరగోళంగా గడుస్తుంది. బంధువులు, స్నేహితులతో అకారణంగా తగాదాలు కూడా ఈ మాఘమాసంలో నెలకొనే అవకాశం ఉంది. భవిష్యత్తుకు సంబంధించి కొంత ఆందోళన కూడా చెందాల్సి వస్తుంది. పట్టుదలే ఆయుధంగా, పట్టుదలే వీరికి కొండంత బలంగా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పట్టుదల వదిలిపెట్టకపోవడం మంచిది. తల్లి తరపు బంధువుల నుంచి కొన్ని విషయాల్లో ఒత్తిడి ఈ మాసం ఎక్కువగా ఎదుర్కోవాల్సి వస్తుంది. గృహ నిర్మాణాల్లో ఆటంకాలు కాస్త ఒక సవాలుగా మారే అవకాశం ఉంది. కాకపోతే ఈ మాసం ద్వితీయార్థం నుండి నిరుద్యోగులు, విద్యార్థులు చేస్తున్న శ్రమ కొంతవరకు ఫలిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొంటారు. సంఘంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. ముఖ్య విషయాలపై చర్చల్లో ఎవరైతే పాల్గొంటారో అవన్నీ కూడా సఫలమవుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులకు ఈ మాసం అప్పుడప్పుడు కొన్ని చిక్కులు, సమస్యలు ఎదురైనా ధైర్యంగా అధిగమిస్తారు. ముఖ్యంగా ఉద్యోగస్తులకు ఈ మాఘమాసం కాస్త ఆశాజనకంగా ఉంటుంది. క్రీడారంగం వారు, రాజకీయ రంగం వారు, కళారంగం వారు విదేశీ పర్యటనలు చేయాల్సి వస్తుంది. IT రంగం వారి కృషి కూడా కొంతమేర ఫలిస్తుంది. మహిళలకు ఇంటా బయట విశేష గుర్తింపు లభిస్తుంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారు పాటించాల్సిన పరిహారం విషయానికి వస్తే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన ఈ మాసం అంతా కూడా వీరికి చాలా మంచిది. తదుపరి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వారు ఈ మాఘమాసంలో ముఖ్యమైన కార్యక్రమాలు ఏదో ఒక విధంగా దిగ్విజయంగా పూర్తి చేయాలి అన్న సంకల్పంతో పట్టుదలతో ముందుకు సాగుతారు. బంధువర్గం వారితో తగాదాలు, వివాదాలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. చిన్నాటి స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. స్థిరాస్తి వివాదాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఒక కొలిక్కి తెచ్చుకుంటారు. ఆదాయం ఆశించినంతగా సమకూరుతుంది. దీనివల్ల వీరి అవసరాలు తీరుతాయని చెప్పవచ్చు. సోదరులు సోదరీమణులతోటి సత్సంబంధాలు కూడా నెలకొంటాయి. ముఖ్యంగా ఈ మాసం జీవితాన్ని మలుపు తిప్పే కొన్ని విషయాలు వీరికి తెలుస్తాయని చెప్పవచ్చు. వాహనాలు, ఆభరణాలంటూ కూడా కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా ఈ మాసం వృశ్చిక రాశి వారు చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు, నిరుద్యోగులకు ఉన్నత అవకాశాలు లభిస్తాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారస్తులకు గతంతో పోలిస్తే ఈ మాసం కాస్త మెరుగ్గా ఉంటుంది. IT రంగం వారు చేసిన పొరపాట్లు సరిదిద్దుకొని అనుకున్న ప్రాజెక్టులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. మహిళలకు మానసిక ప్రశాంతత ఈ మాసం పుష్కలంగా చేకూరుతుందని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా ఈ మాఘమాసం రెండవ వారంలో లేనిపోని కష్టాలు, ప్రయాణాలు వృధాగా మారడం వంటి సమస్యలు కనిపిస్తున్నాయి కాబట్టి రెండవ వారం కాస్త జాగ్రత్త వహించడం మంచిది. పరిహార విషయానికి వస్తే అనునిత్యం ఈ మాసమంతా కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క నామస్మరణ చేస్తూ ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి ధనురాశి. ధనురాశి వారు ఈ మాసం నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆదాయం బాగా కూడా పెరుగుతుంది. చిరకాల ప్రత్యర్థులను సైతం తమ మాటల చాతుర్యంతో ఆకట్టుకుంటారు. భార్యాభర్తల మధ్య వివాదాలు, విభేదాలు ఏమైనా ఉంటే తొలగుతాయి. విద్యార్థులు కూడా కోరుకున్న అవకాశాలు దక్కడం వల్ల సంతోషంగా గడుపుతారు. దూరపు బంధువుల నుంచి ఒక విశేష వర్తమానం ఈ రాశి వారికి అందుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కాంట్రాక్ట్ రంగం వారు కాంట్రాక్టును ఏదో ఒక విధంగా సొంతం చేసుకుంటారు. స్థిరాస్తి వివాదాలు ఏమైనా ఉంటే పరిష్కార దశకు చేరుకుంటాయి. అదేవిధంగా ఈ మాసం ఈ రాశి వారు తీసుకున్న నిర్ణయాలు అందరికీ కూడా నచ్చుతాయి అని చెప్పవచ్చు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులకు ఈ మాసం సజావుగా గడుస్తుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకు వ్యాపారాలు బాగా కూడా పుంజుకుంటాయి. రాజకీయవేత్తలు, కళారంగం వారు, వైద్య రంగం వారికి ప్రభుత్వ పరంగా సహాయ సహకారాలు అందుతాయి. IT రంగం వారు చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. మహిళలు కూడా శుభవార్తలు అందుకుంటారు. ముఖ్యంగా ఈ మాఘమాసంలో ఈ రాశి వారు నాలుగవ వారంలో శ్రమకు తగిన ఫలితం రాకపోవడం, కొన్ని వివాదాలు ఏర్పడడం వల్ల కాస్త మానసిక ఇబ్బందికి లోనవుతారని చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన ఈ మాసం అంతా కూడా వీరికి చాలా మంచిది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈ మాసం అనుకున్న ఆదాయం దక్కుతుంది. దీనివల్ల వీరి అవసరాలు తీరుతాయి. ఇంతకాలం వాయిదా పడుతూ వస్తున్న కార్యక్రమాలు ఈ మాఘమాసంలో పూర్తి చేస్తారు. విద్యార్థులు, నిరుద్యోగులను కూడా చక్కటి విజయాలు వరిస్తాయి. ప్రత్యర్థులను కంగు తినిపించే రీతిలో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. యోగా, ధ్యానం లాంటి కార్యక్రమాల్లో కూడా ఈ మాసం వీరు యథాశక్తిగా పాల్గొంటారు. వివాహ ప్రయత్నాలు ఎవరైతే ఈ రాశి వారు చేస్తారో వారు వాటిని మరింత ముమ్మరం చేస్తారు. అదేవిధంగా కష్టసాధ్యమైన వ్యవహారాలు కూడా తెలివితేటలను ఉపయోగించి తేలికగా పూర్తి చేస్తారు. వాహన యోగ సూచనలు కూడా ఈ రాశి వారికి కాస్త ఈ మాసం అధికంగా ఉంది. వృత్తి, ఉద్యోగ వ్యాపారస్తులకు గతం కంటే కూడా మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మంచి లాభాలు సంపాదిస్తారు. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉద్యోగం గురించి భయపడతారో అటువంటి వారి భయం ఈ మాసం తొలగిపోతుంది. వైద్య, రాజకీయ, పారిశ్రామికవేత్తలకు ఆకస్మిక విదేశీ పర్యటనలు, IT రంగం వారి శ్రమ కూడా ఫలిస్తుంది. వారి చిరకాల కోరిక కూడా నెరవేరుతుంది. మహిళలు నూతనోత్సాహంతో ముందుకు సాగుతారు. ఇక ఈ మాఘమాసంలో మకర రాశి వారు మాఘమాసంలో ఈ మకర రాశి వారు మొదటి వారంలో కుటుంబపరమైన ఒత్తిళ్లు కాస్త అధికంగా ఎదుర్కొంటారు. ఆలోచనలు కూడా స్థిరంగా ఉండక ఇబ్బంది పడతారని చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని పఠించడం, అదేవిధంగా ఈ మాసం అంతా కూడా సుబ్రహ్మణ్యుడి యొక్క ఆరాధన చేయడం చాలా మంచిది. తదుపరి కుంభరాశి. గోచార గ్రహ సంచారరీత్యా కుంభరాశి వారికి ఈ మాసం ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని అధ్యయనం చేస్తే చాకచక్యంగా వ్యవహరిస్తూ ఉన్నా, ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నా ఏదో ఒక సమస్య ఈ మాసమంతా కూడా వీరిని వెంటాడుతూ ఉంటుంది. ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ రుణ ప్రయత్నాలు కూడా ముమ్మరం చేస్తారు. అనుకున్న కార్యక్రమాలు సకాలంలో పూర్తి కాక కొంతవరకు ఇబ్బంది పడతారు. సోదరులు సోదరీమణులతోటి వివాదాలు కూడా నెలకొంటాయి. బంధువులు స్నేహితుల యొక్క సహాయ సహకారాల కోసం ప్రయత్నిస్తే కొంతవరకు సఫలమయ్యే అవకాశం ఉంది. ఇక ఈ మాసం ప్రథమార్థంలో ఒక సంఘటన వీరిని విశేషంగా ఆకట్టుకుంటుంది. సేవా కార్యక్రమాలు విరివిగా చేపట్టి అందరి ప్రశంసలు కూడా అందుకుంటారు. భార్యాభర్తలు ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకు సాగుతారు. నిరుద్యోగులకు కూడా ఈ మాసం భవిష్యత్ పట్ల కాస్త నమ్మకం కలిగించే సంఘటనలు ఎదురవుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా కుంభరాశి వారు చురుగ్గా ఈ మాఘమాసంలో పాల్గొంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులు అనుకున్న లక్ష్యాలు ఈ మాసంలో సాధిస్తారు. ముఖ్యంగా వ్యాపారాలు సజావుగా సాగుతాయి. కళారంగం, పారిశ్రామిక రంగం వారికి ఆకస్మిక విదేశీయాన ప్రయాణాలు, IT రంగం వారి యొక్క ఆశలు కూడా నెరవేరుతాయి. మహిళలు ఈ మాసం కొన్ని వివాదాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ మాఘమాసం మూడవ వారంలో వీరు ప్రయాణాలు ఆకస్మికంగా చేయాల్సి వస్తుంది. ఆరోగ్య భంగం, మానసిక ఆందోళన కూడా ఉంటుందని చెప్పవచ్చు. పరిహార విషయానికి వస్తే నవగ్రహ స్తోత్రాలు యథాశక్తిగా పఠిస్తూ ఈ మాసమంతా ముందుకు సాగడం మంచిది. తదుపరి మీనరాశి. మాఘమాసం మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అన్న అంశాన్ని అధ్యయనం చేస్తే ప్రయత్నాలు కొంత నిదానించినా ఎట్టకేలకు ఫలిస్తాయి. ఆదాయం కొంత పెరిగినా ఖర్చులు కూడా అధికమవుతాయి. పరిస్థితులను కూడా తమ దారికి తెచ్చుకోవడంలో మాత్రం సఫలమవుతారు. చిన్నాటి స్నేహితులతో నెలకొన్న విభేదాలు తొలగి ఈ మాసం ఊరట చెందుతారు. బంధువులతో సఖ్యత కూడా నెలకొంటుంది. వాహనాలు, ఖరీదైన ఆభరణాలంటూ కూడా కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులు ఎవరైతే ఇంటర్వ్యూల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారు ఇంటర్వ్యూలకు సంబంధించిన సమాచారం అందుకుంటారు. కుటుంబ సభ్యులు వీరి పట్ల చక్కటి ఆదరణ చూపుతారు. చాకచక్యంగా వ్యవహరించి సమస్యల నుంచి మీనరాశి వారు గట్టెక్కే ప్రయత్నం చేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులు ఒత్తిడి ఎదురైనా తట్టుకొని ముందుకు సాగుతారు. ముఖ్యంగా ఉద్యోగస్తులు కాస్త ఈ మాసం ఊరట చెందుతారు. రాజకీయవేత్తలు, కళారంగం వారికి ఈ మాసమంతా ఉత్సాహంగా గడుస్తుంది. IT రంగం వారికి నూతన ఉద్యోగాలు లభిస్తాయి. ప్రమోషన్స్ కూడా లభించే అవకాశం ఉంది. మహిళలు ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపడం ఈ మాఘమాసంలో చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా ఈ రెండవ వారం ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది. ధన వ్యయం కూడా ఉంటుంది. కొన్ని సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి రెండవ వారం కాస్త జాగ్రత్త వహించడం మంచిదని చెప్పవచ్చు. ఇక మీనరాశి వారు ఈ మాఘమాసంలో ప్రతినిత్యం కూడా లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన యథాశక్తిగా చేస్తూ కనకధారా స్తోత్రాన్ని పఠిస్తూ ముందుకు సాగడం మంచిది అని చెప్పవచ్చు. విన్నారుగా నవగ్రహ సంచారాన్ని అనుసరించి ద్వాదశ రాశుల వారికి ఈ మాఘమాసం ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి విషయాల్లో ఈ మాఘమాసం అంతా జాగ్రత్త వహించాలి అన్న ఆసక్తికర అంశాలు. ఇదండి ఇవాళ ప్రత్యేక కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.